ముందుగా అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే. నేను ఫస్ట్ సెకండ్ చేసిన రెసిపీలు అయితే అనుకోకుండా ఆరెంజ్ వైట్గా ఉన్నాయి కదా రెసిపీస్ అని గ్రీన్ రెసిపీని కూడా తయారు చేసి, ఇప్పుడైతే వర్షాలు పడుతూనే ఉంటాయి ఎప్పుడూను.
చేశాను. ఇక ఆ
టైంలో క్యారెట్ ఫ్రై చేసుకుని తినేదానికంటే ఇట్లా ట్రై చేసుకుని తింటే బాగుంటుందేమో అనిపించింది. అదొకటి, వర్షాకాలంలో క్యారెట్స్ కూడా ఎక్కువ రోజులు ఉండవనుకుంటా, ఫ్రిడ్జ్లో పెట్టినా పాడైపోతున్నాయి. అందుకనే తీసుకొచ్చిన రోజునే వీటిని కంప్లీట్ చేసేస్తే బాగుంటుంది అనిపించింది. అందుకనే నేనైతే ఇది ప్రిపేర్ చేశాను. కొంచెం ఆయిల్ గీ వేసుకొని దగ్గరున్న మసాలా దినుసులు ఏమన్నా ఉంటే వేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటో కూడా వేసుకొని అవి బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకొని క్యారెట్ కూడా వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయింది అనిపించుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవరు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని కూడా వేసుకోవాలి. ఇది కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. సమ్మర్లో అయితే క్యారెట్స్ ఎన్ని డేస్ ఫ్రిడ్జ్లో పెట్టినా బాగానే ఉండేవి. ఇక్కడ వర్షాలు పడడం వలన ఏంటో మరి క్యారెట్స్ అనేవి త్వరగా పాడైపోతూ ఉంటాయి ఈ వర్షాకాలంలో. నేను ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను కాబట్టి ఒక 2 గ్లాసుల వరకు వాటర్ వేసుకున్నాను. అలాగే కొంచెం వాటర్ కూడా వేసుకున్నాను, చాలా తక్కువగా లాస్ట్లో. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం జీలకర్ర పొడి, ధనియాల పొడి కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని బాగా ఉడికించుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత 10 మినిట్స్కి ఒకసారి ఓపెన్ చేసుకొని చూసుకుంటూ ఉండాలి రైస్ ఉడికిందో లేదో అని, లేకపోతే కింద ఏమన్నా అడుగంటుతుందో అని. ఇదైతే చాలా సింపుల్గా కూడా తయారు చేసేసుకోవచ్చు, క్యారెక్టే కాబట్టి హెల్త్కి కూడా మంచిది. ఇంకొంచెం పలుగ్గా అనిపిస్తుంది రైస్. కొద్దిసేపు మూత పెట్టుకొని బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. ఇదైతే ఇంకా అయిపోయినట్టే. రైస్ కర్రీ విడిగా వండేదానికన్నా ఇలాగైతే సింపుల్గా కూడా అవుతుంది. ఇక సెకండ్ది వచ్చి నేను coconut rice చేశాను. దీనికోసం ఫస్ట్ కొబ్బరిని తురుము తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని జీడిపప్పును ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత పోపు దినుసులన్నీ వేసుకోవాలి. పచ్చిశనగపప్పు, ఆవాలు, మినపప్పు, జీలకర్ర, పచ్చిమిర్చి, అల్లం వేసుకున్నా కానీ టేస్ట్ బాగుంటుంది. అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలి. కొబ్బరి వేసుకున్న తర్వాత ఒక్క నిమిషమే ఫ్రై చేసుకొని వెంటనే రైస్ అయితే యాడ్ చేసేసుకోవాలి దీంట్లోనికి. ఇది ప్రసాదంగా కూడా పెట్టవచ్చు దేవుడికి.
టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత లాస్ట్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని గ్యాస్ ఆఫ్ చేసేసుకోవడమే. కొబ్బరి అన్నం అయితే ప్రిపేర్ అయిపోయినట్టే. ఇక ఇదైతే pudina rice. దీనికోసం ఫస్ట్ బఠానీని ఒలుచుకుని వేడి నీటిలో బాయిల్ చేసుకోవాలి. వేడి నీటిలో వేస్తే త్వరగా బాయిల్ అయిపోతుంది. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ అలాగే కొంచెం గీ వేసుకున్న తర్వాత దగ్గరున్న మసాలా సరుకులు వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈలోపు పుదీనాను కూడా కడిగి పెట్టుకొని గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. తర్వాత ఈ ఆయిల్లోకి ఉడకబెట్టుకున్న బఠానీని కూడా వేసుకుని ఒక 2 మినిట్స్ అట్లా ఫ్రై చేసుకోవాలి. తర్వాత గ్రైండ్ చేసుకున్న పుదీనా పేస్ట్ని కూడా దీనిలోనికి యాడ్ చేసుకోవాలి. ఇది బాగా థిక్గా వచ్చేలాగా అయితే ఫ్రై చేసేసుకోవాలి. అప్పుడు స్మెల్ అనేది బాగుంటుంది.
కడిగి
పెట్టుకున్న రైస్ని కూడా వేసుకుని ఒకసారి బాగా ఫ్రై చేసుకుని తర్వాత దీంట్లోనికి అయితే వాటర్ వేసుకోవాలి. నేను 1.5 చేస్తున్నాను కాబట్టి రైస్ని 3 గ్లాసెస్ వరకు వాటర్ తీసుకున్నాను. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్, జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా కూడా వేసుకొని బాగా కలుపుకొని బాయిల్ చేసుకోవాలి. 10 to 15 minutes పడుతుంది ఇది బాయిల్ అవ్వడానికి. ఇదైతే ఈ విధంగా అయితే ప్రిపేర్ అయిపోయింది. ఈ మూడింటిలో మీకు ఏ రెసిపీ నచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.